పదేళ్ల పాటు గులాబీ జెండాకు కంచుకోటగా ఉన్న ఆ ఉమ్మడి జిల్లాలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు చావుదెబ్బ కొట్టడంతో కారు మొరాయిస్తుంది. పదవులు అనుభవించిన నేతలు ప్లేట్ ఫిరాయించడంతో పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. గెలిచిన రెండు స్థానాల్లో ఎమ్మెల్యేలు పక్క చూపు చూడకుండా పార్టీ జాగ్రత్త పడుతోంది. mlc kavitha టూర్ పార్టీ శ్రేణుల్లో ఎలాంటి ఉత్తేజాన్ని నింపింది? స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలవడానికి టీబీజీకేఎస్ బలోపేతానికి బీఆర్ఎస్ ఏం చేయబోతోంది?
తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్. పదేళ్ల పాటు కారు పార్టీకి ఎదురే లేకుండా పోయింది. ముచ్చటగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామనుకున్నా కాంగ్రెస్ గెలవడంతో ప్రతిపక్షానికే పరిమితమైంది గులాబీ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పరిస్థితి కాస్త మెరుగ్గానే ఉన్నా పార్లమెంటు ఎన్నికల నాటికి పార్టీ ఆత్మరక్షణలో పడాల్సి వచ్చింది. ఒకప్పుడు కంచుకోటలా ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పుడు పార్టీనే కనుమరుగయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల ప్రస్థానంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలుగా కొనసాగిన తాజా మాజీ నేతలు కండువాలు మార్చేయడంతో కారు పార్టీ పరిస్థితి ఘోరంగా తయారైంది. ఉమ్మడి ఆదిలాబాద్లో పది నియోజకవర్గాలుంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది స్థానాలు, కాంగ్రెస్ ఒక్క సీటు గెలుచుకున్నాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. బీఆర్ఎస్ కేవలం బోధ్, ఆసిఫాబాద్ స్థానాలను మాత్రమే గెలుచుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినన్ని ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో రాకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మరింత దయనీయంగా మారింది. పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ ఏకంగా మూడో స్థానానికి పడిపోవడంతో పార్టీ క్యాడర్ డీలా పడింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత గులాబీ బాస్ ఫామ్ హౌస్కే పరిమితం కావడం, కాంగ్రెస్ పార్టీపై నిప్పులు కురిపిస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై వరుస కేసులతో పార్టీ శ్రేణుల్లో అలజడి మొదలైంది. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయి నుంచి పటిష్టంగా ఉంది. బోధ్, ఆసిఫాబాద్లో పార్టీ ఎమ్మెల్యేలున్నా మిగిలిన ఎనిమిది నియోజకవర్గాల్లో నడిపించే నాయకుడు లేకుండా పోయారు.
ఈ సమయంలో mlc kavitha పర్యటన పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా ఈ మధ్య ఆదిలాబాద్ పార్లమెంటు స్థాయి సమావేశం నిర్వహించి పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు కాంగ్రెస్ నేతలు. ఇదే సమయంలో kavitha తన పర్యటనలో కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తిచూపుతూ ఎదురుదాడికి దిగారు. బీఆర్ఎస్ నేతలతో సమావేశమై రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెట్టాలని సూచించారు. పార్టీ కోసం కష్టపడ్డ వారిని కాపాడుకుంటామని, భవిష్యత్తులో అవకాశాలు కల్పిస్తామని భరోసా కల్పించారు. kavitha ఎంట్రీతో కారు పార్టీ ఒక్కసారిగా యాక్టివ్ అయింది. ఒకవైపు బీఆర్ఎస్ నేతలకు భరోసా ఇవ్వడమే కాకుండా సింగరేణి కార్మిక సంఘ నేతలతో కూడా సమావేశమయ్యారు kavitha. కార్మికుల పక్షాన పోరాటం చేయాలని టీబీజీకేఎస్ నేతలకు దిశానిర్దేశం చేశారు. టీబీజీకేఎస్ సంఘానికి kavitha గౌరవ అధ్యక్షురాలిగా ఉన్నారు. గత సింగరేణి ఎన్నికల్లో పోటీపై గందరగోళంతో బీఆర్ఎస్ అనుబంధ గుర్తింపు సంఘం డీలా పడింది. రెండుసార్లు సింగరేణి గుర్తింపు సంఘంగా ఉన్న టీబీజీకేఎస్ ఇప్పుడు పూర్తిగా చతికిలబడింది. కొందరు నేతలు పార్టీకి దూరమయ్యారు. సంవత్సర కాలం తర్వాత మళ్లీ mlc kavitha జోక్యం టీబీజీకేఎస్కి ఊపిరి పోసినట్లయింది. చూడాలి మరి kavitha టూర్తో కారు పార్టీ స్పీడ్ ఎలా ఉండబోతోందో.